Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా పాప బర్త్డే అనమాట. బర్త్డే కోసము ఇంకా డ్రెస్ తీసుకోవడానికి వెళ్తున్నాను. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. రాఖీకి, రాఖీ అండ్ రాఖీ తర్వాత మా పాప బర్త్డే అనమాట. మేము ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డ్రెస్ కోసం అయితే మేము బంగ్లా వచ్చామన్నమాట. డ్రెస్సులు అండ్ రాఖీలు తీసుకోవడానికి. రాఖీ కాబట్టి అసలు జనాలు అయితే ఫుల్ రష్ అనమాట. బస్సులు ఎంతమంది ఉన్నారు చూసారు కదా, కిక్కిరుస్తున్నారు అనమాట జనాలు. ఇంకా మొత్తానికైతే షాప్కి అయితే వచ్చామన్నమాట. నేను, పండు అండ్ పెద్ద పాప వచ్చాము. చూడండి, ఇంకా మొత్తానికి షాప్కి వచ్చేసి షాపింగ్ అయితే చేశాను అనమాట. ఈ షాప్లో తీసుకున్నాను డ్రెస్సులు. డ్రెస్సులు ఎందుకు చూపించలేదంటే మీకు తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి బంగ్లా అనమాట. చూడండి, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే ఇక్కడే తీసుకుంటారనమాట. మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి, ఏదైనా చుట్టుపక్కల ఉన్న ఏరియాస్, విలేజెస్ వాళ్ళు మొత్తం వచ్చేసి ఇక్కడ తీసుకుంటారనమాట. షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. మాకు వచ్చేసి ఇదే అనమాట. ఖమ్మంకి అండ్ బంగ్లా ఇక్కడికి వెళ్ళి తీసుకుంటారు. అలాగే రాఖీస్ కూడా ఫుల్గా ఉన్నాయి. ఎక్కడ చూసినా రాఖీలు, టెంట్లు వేసి స్వీట్స్, రాఖీస్ అండ్ ఇక్కడ వచ్చేసి గోల్డ్ షాప్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట మనకు వచ్చేసి. ఈ విధంగా అయితే మొత్తము ఓసారి మీకు బంగ్లా చూపిద్దాం అన్నట్టుగా చూపించాను అనమాట. మీకు తెలిస్తే బంగ్లా కామెంట్ చేయండి, ఓకేనా? ఆ తర్వాత డ్రెస్సులు అయితే తీసుకున్నా. డ్రెస్సులు తీసుకున్న తర్వాత అయితే అదేంటి ఇవి డ్రెస్సులు అనమాట. డ్రెస్సులు తీసుకున్న తర్వాత మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కూడా తీసుకొని వచ్చాను అనమాట. డ్రెస్సులు ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఇదైతే చిన్న పాపకి, ఇది పెద్ద పాపకి అనమాట. పింక్ వచ్చేసి చిన్న పాపకి, ఇది వచ్చేసి పెద్ద పాపకి. ఇది వచ్చేసి మార్కెట్ అనమాట. మార్కెట్లోకి వెళ్ళి అయితే కూరగాయలు అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఎలా ఉన్నది ఏంటి అనేది. ఇంకా తర్వాత అయితే బస్ అయితే ఎక్కేసినాం అనమాట. కూరగాయలు తీసేసుకొని హోల్సేల్ షాప్స్ అన్నీ ఉంటాయి. ఏం లేదు, ఒకసారి జస్ట్ చూపిద్దాం అన్నట్టుగా తీశాను. బంగ్లా ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. బంగ్లా బంగ్లా తీరుగానే ఉంది కదండి. ఎక్కడ చూసినా అయితే రాఖీ స్వీట్స్, నాకు స్వీట్స్ చూడగానే తినాలనిపించింది అనమాట. స్వీట్స్ అంటే చాలా ఇష్టము. మొత్తానికైతే బస్ స్టాండ్కి అయితే వచ్చినామన్నమాట. బస్సు రెడీగా ఉన్నది. నేను షాపింగ్ చేసేసి అలాగే డ్రెస్సులు తీసుకునేసరికి అయితే బస్ రెడీగా ఉంది. బస్ ఎక్కేసి అయితే ఇంటికి వచ్చినాము. నెక్స్ట్ డే రాఖీ అయిపోయిన తెల్లారి ఉందాం అనుకున్నాము యాక్చువల్గా మా ఇంటి దగ్గర. కాకపోతే ఎందుకో వీలు పడలేదు, వచ్చేసినాం అనమాట. అదే అమ్మ వాళ్ళతో జరుపుకోవాలనుకున్నాము యాక్చువల్గా బర్త్డే అనమాట. అందరము అక్కడ కలిసి హ్యాపీగా జరుపుకోవాలనుకున్నాము, వీలు పడలేదు, వచ్చేసినాం అనమాట. ఇంకా నైట్లో వచ్చేసినాము. పండు అయితే బండి తోలిండు ఆ రోజు మస్తు అనిపించింది అనమాట. ఫుల్ వర్షము, మిడ్ నైట్లో వచ్చాము మేము. ఇంటికి వచ్చేసరికి 1 అలా అయింది. చూసారు కదా, వర్షానికి అయితే ఎక్కడ కార్లు అక్కడ ఆగిపోయినాయి. ఎంత పెద్ద వర్షం అంటే అంత పెద్ద వర్షము. హాఫ్ అన్ అవర్ అసలు మస్తు వచ్చిందనమాట. వర్షానికైతే రోడ్డు అనేది ఏం కనిపించట్లేదు. అలాగే వీడియో పెట్టడం అయితే చాలా లేట్ అయిపోయింది. నాకు హెల్త్ బాగాలేక తర్వాత నా ఫోన్ ఖరాబ్ అయ్యి ఓ 15 డేస్ లేట్ అయిపోయింది అనమాట. అందుకే ఇప్పుడు పెడుతున్నాను, ఏమనుకోకండి, ఓకేనా? వర్షంలో చూడండి ఏం కనిపించట్లేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగే లేసేసి పూజ అయితే చేసేసుకొని పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాను అనమాట. గుడికి వెళ్ళినాము. గుడికి వెళ్ళినాం కానీ అక్కడ అయ్యగారు లేడనమాట. అదొక బాధ. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరం కలిసి జరుపుకోవాలనుకున్నాము యాక్చువల్గా, అది జరగలేదు. మళ్ళీ టెంపుల్కి వెళ్ళేసరికి అయ్యగారు కూడా లేడనమాట. అర్చన కూడా ఏం చేపించలేదు. ఇంకా అయితే మొత్తానికి దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి పాయసం పెట్టేసినాం అనమాట. పెట్టేసి ఇంక టెంపుల్కి అయితే వెళ్ళేసినాం అనమాట. ఇలా అయితే కొంచెం తృప్తిగా అనిపించింది అనమాట, అంతే, ఇంకా ఏం లేదు. అక్కడికి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాం అనమాట అందరం కలిసి. తర్వాత పిల్లలకైతే చాక్లెట్ ప్యాకెట్ కొనిచ్చేసి స్కూల్కి పంపిన అనమాట. ఏది చేద్దామన్నా కానీ నేను ఆ రోజు నైటే వచ్చాను అనమాట. నైట్ 1:30 అలా అయింది. ఇంకా ఎర్లీ మార్నింగే ఇదైతే చేసేసినాం అనమాట. తర్వాత కొబ్బరికాయ కొట్టేసి మొత్తానికి గుడికి అయితే వెళ్ళినాం అనమాట. బైక్ మీద వెళ్ళేసి లేట్ అవుతుందని బైక్ మీద వెళ్ళేసి టెంపుల్కి మళ్ళీ స్కూల్కి పంపించాలన్నట్టుగా ప్రదక్షిణలు అయితే చేసినాం అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. చూడండి, ఇంకా పండు ఎక్కడో ఉండిపోయిండు, వాళ్ళ డాడీతో తిరుగుతుండు మాకంటే ముందు. ఇదంతా గోల్డే అనుకుంటున్నా, మరి నేనైతే గోల్డో కాదో తెలియదు. ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఎందుకు మరి ఆ రోజు పంతులు రాలేదనుకుంటా, గుడికైతే తాళం వేసే ఉంది. ఇంకా తర్వాత అయితే మేము మొక్కేసుకొని అక్కడ నవగ్రహాలు ఉంటాయి అన్నమాట. మా హస్బెండ్ ఇక్కడ మొక్కేసి అక్కడికి వెళ్ళి నువ్వు కొబ్బరికాయ కొట్టుకొని, నేను బొట్టు పెట్టుకోలేదు, బొట్టు పెట్టుకొని వచ్చేసి కొబ్బరికాయ కొట్టిన అనమాట. వీళ్ళైతే ఇక్కడ నవగ్రహాల చుట్టూ అయితే 9 ప్రదక్షిణలు అయితే చేశారనమాట. ఇక్కడ ఉంది బొట్టు బయట ఉన్నదనమాట. ఇది గుడికి అటాచింగ్గా ఒక సైడ్కు నవగ్రహాలను పెట్టారనమాట. నవగ్రహాల చుట్టూ తిరిగితే మనకున్న శని అనేది పోతుంది కాబట్టి నవగ్రహాలు కొత్తగా పెట్టారు ఇక్కడ. ఇక్కడ బొట్టు అయితే పెట్టించుకొని వెళ్ళేసి ఇక్కడ రావి చెట్టు ఉంటుంది అనమాట. తర్వాత పిల్లలు కూడా తిరిగారు. గుడి లోపల అంటే ఆంజనేయ స్వామి టెంపుల్కి ఎదురుగా రావి చెట్టు ఉన్నది. ఈ రావి చెట్టు దగ్గర శివలింగము ఉన్నదన్నమాట. రావి చెట్టు లోపల చూశారు కదా, ఇక్కడ శివలింగంకి అభిషేకం చేస్తుందేమే. నేనైతే ఇంకా కుంకుమ పసుపు పూలు తీసుకెళ్ళి పెట్టేసినాం అనమాట. 3 చుట్లు తిరిగేసిన ముందే, అదైతే వీడియో లేదనమాట. తర్వాత కుంకుమ పసుపు తీసుకెళ్ళి అగరబత్తీలు ఇట్లా ముట్టించిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని మొత్తానికైతే బేకరీకి వెళ్ళి అక్కడ నుంచి చాక్లెట్స్ తీసుకొని వచ్చేసినాం అనమాట. మా పాప నేను కొడతా నేను కొడతా అని చెప్పేసి అంటే, కానీ ఆమెకు కొట్టడం రాదు, మళ్ళీ నేనే పోయి కొట్టిన అనమాట. మొత్తానికి ఇలా కొట్టేసి సాయంత్రము ఏమైతే తీసుకురాలే, ఎందుకంటే అంత పెద్దగా ఏం చేయలేదన్నమాట. ఒకసారి అయితే ఇంకా కొద్దిసేపు కూర్చొని ప్రసాదం తినేసి వెంటనే బయలుదేరి వచ్చేసినాం అనమాట. ఈవినింగ్ కేక్ అయితే తీసుకొచ్చినాం అన్నారు. కేక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏమో వర్షిని మా చిన్న పాప పేరు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మా పాప పుట్టినరోజు. అందరు విష్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే పెద్దగా హడావుడి లేదు, నైట్ ఊరు నుంచి వచ్చినాం కాబట్టి మామూలుగా చేస్తున్నాం అనమాట. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా? ఇంకా మామూలుగా ఇలా చేసుకుంటున్నాము. వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ వీళ్ళే అనమాట. ఇటు రండి రా పిల్లలు, ఇటు రండి. నువ్వు అక్కడ ఉంటే ఫోటో కొట్టవా?
అనిపిస్తుంది.
బండి అక్కడికి వెళ్ళరా నాన్న, అక్కడికి వెళ్ళరా పో. డాడీని రమ్మని పోరా. బావా
కొంచెం స్మైల్, కొంచెం స్వాగ్ స్వాగ్ సందీప్, స్వాగ్ స్వాగ్ ఉండాలి.
ఈడుండ్రా, అది నువ్వు కూర్చోరా. ఓ నరేష కూర్చోరా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా రావట్లేదు. Happy birthday.
నువ్వు పట్టువేంద్రా పండు?
Happy birthday to you. Happy birthday to you. To you. Happy birthday. Happy birthday.
ఆగా.
ఇప్పుడు స్పీక్.
అరే మీరు ఇద్దరు కదా ఫోటో.
ఇక్కడైతే కేక్ కట్ చేపించి అయితే ఇంకా కేక్ అయితే తినిపిస్తున్నామంట. పండు ఆల్రెడీ అందులో చెర్రీస్ ఉంటాయి కదా, కూల్ కేక్ తెచ్చామన్నమాట. చెర్రీస్ ఆల్రెడీ నోట్లో వేసుకున్నాడు చూడండి, ఆల్రెడీ తింటుండు వాడు. పెట్టురా అంటే వాళ్ళ అక్కకైతే పెట్టట్లేదు, వాడే తిన్నాడు అనమాట.
వచ్చిందా? నువ్వు డాడీ పెట్టు అమ్ముడు. డాడీ పెట్టు ఫస్ట్, డాడీ పెట్టు. ఆగ్రా పండుగ
ఇప్పుడు వచ్చింది.
ఉండు మీరు వీడియో అట్లా బాగాలేదట.
ఈ కథ.
మంచిగా కనిపించలే ఇంకా.
ఇక్కడ పండుగ అయితే ఇంకా చిన్న పాప పెట్టిందనమాట. మా పెద్ద పాపకు కూడా పెట్టమంటే పెట్టింది, అదే మిస్ అయిపోయింది. ఇంకా వచ్చి అయితే చిన్న పాప అయితే పెడుతుంది.
ఆగురా అదే.
తర్వాత మేమైతే అక్షింతలు అయితే వేసామన్నమాట. ఇంకా ఎలా ఉందని కామెంట్ చేయండి, అందరు విష్ చేయండి, ఓకేనా? పాపకి కేక్ కటింగ్ అయితే అయిపోయిన తర్వాత అయితే నేను కేక్ కట్ చేసి పిల్లలకి ఇస్తున్నా. ఈ పిల్లలందరూ వచ్చేసి ఆ పాపకైతే తినిపిస్తున్నాను అనమాట. ఆ లోపు నేనైతే పిల్లలందరికీ కేక్ ముక్కలు అయితే కట్ చేసి ప్లేట్స్లో అయితే వేసాను. ఈ చిన్న పాప వచ్చేసి 50 రూపీస్ మనీ తీసుకొచ్చి ఇచ్చింది అనమాట.
Please subscribe. నమస్కారం.
అక్క పెట్టవా? నువ్వు? అక్క తినిపివా? అక్క తినిపివా?
నీ పిల్లలు కనబడితే తినిపించేదే కనబడట్లే.
మంచిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టుర్రి, ఒక్కొక్కరు పెట్టుర్రి. ఇంత చెంప కింద పుయ్యురి.
చూడు.
గంతమంది.
అయ్యో మొహమ్మద్.
అయ్యో, పుయ్యకురి పుయ్యకూరి, అట్లా పుయ్యకూరి.
పసుపు
కొంచెం గిటు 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 గియాకకు. బర్త్డే అక్క చేసుకుంటుందా అమ్మా? తెలుగు చేసినట్టే ఉంది.
50 రూపాయలు ఇచ్చిండు.
<laughs>
అది అమ్ములు కావాలా? అమ్ములు ఎట్లా తీసుకుంది? ఈ అమ్ములకి గుడ్డ ఉంది.
మొత్తం తీసుకో.
అట్లా తిన్నాను.
Brother for me.
అయిపోయినా? నీ పిల్లగా. అమ్మో, నువ్వు తిప్పుడా? ఇగో, ఇగో, ఉండు. ఇగో, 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 నాని.
Shake it.
ఎంతమంది వచ్చారు పిల్లలు?
Wow.
ఇంకా ఎవరు? మీ ఇద్దరు వచ్చిందా? ఏయ్, చిట్టు, మీ మమ్మీ తిట్టు. నా ఇది రాలేదా?
One.
పిల్లలు చూసారా, వీడియో తీస్తున్నాను అనగానే కెమెరా ముందుకు వచ్చి అయితే తింటున్నారు. సబ్స్క్రైబ్ ప్లీజ్ అని. ఇదే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.